జగన్ బెయిల్ రద్దు అంశం మళ్లీ తెరపైకి రానుందా? జగన్మోహన్ ఎన్వి రమణ మీద పెట్టిన కంప్లైంట్ సుప్రీంకోర్టులో విచారణ దశలో ఉంది. ఈ అంశాన్ని పురస్కరించుకుని ఢిల్లీలో ఒక సంస్థ మళ్లీ జగన్ రెడ్డి బెయిల్ రద్దు అంశాన్ని సుప్రీంకోర్టులో కానీ తెలంగాణ హైకోర్టులో కానీ తెర మీదకు తెచ్చే విధంగా కొంత కసరత్తు చేస్తూ ఉన్నారు. దాని మీద ఉన్న మరింత సమాచారం సేకరిస్తున్నారు. త్వరలో ఆయన బెయిల్ రద్దు చేయాలి అనే అంశాన్ని తెర మీదకు తీసుకురానున్నారు అని సమాచారం అందుతోంది. ఈ సమాచారం ప్రకారం చూస్తే ఎన్వి రమణ సీజే అవ్వడానికి వీలు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఒక కంప్లైంట్ని అప్పుడు ఉన్న మరొక సీజేకి ఇవ్వడం జరిగింది. దాని మీద సుప్రీంలో కూడా ఇంటర్నల్లో ఒక విచారణ జరిపి ఇందులో పెద్ద విషయం ఏమీ లేదు, ఇది అనవసరమైన కంప్లైంట్ అని నిర్ధారించిన తర్వాతే ఎన్వి రమణ సుప్రీంకోర్టుకి చీఫ్ జస్టిస్ అవ్వడం, ఆ తర్వాత పదవి విరమణ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ అంశాన్ని బేస్ చేసుకుని ఒక లాయర్ సుప్రీంకోర్టులో వేసిన ఒక పిటిషన్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇలా అవాస్తవాలతో అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఒక కంప్లైంట్ పెట్టారు. సుప్రీంకోర్టు ఇంటర్నల్గా చేసిన విచారణ ప్రకారంగా అవన్నీ అవాస్తవాలు, ఆ కంప్లైంట్లో ఉన్నవన్నీ అవాస్తవాలు అని తేలిపోయిన తర్వాత ఎన్వి రమణ చీఫ్ జస్టిస్ అయ్యారు. కాబట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నందుకు ఆయన్ని బర్తరఫ్ చేయాలి అని, దీన్ని విచారణకు తీసుకుని చర్యలు చేపట్టాలని సుప్రీంకోర్టులో కేసు ఉంది. అయితే ఢిల్లీలో ఉన్న ఈ సంస్థ వారు గతంలోనే జగన్మోహన్ రెడ్డి బెయిల్ అంశం మీద చాలా వివరాలు సేకరించడం జరిగింది. రఘురామకృష్ణంరాజు జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయమని తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేయడంతో సిబిఐ కూడా జగన్కి గట్టిగా సహకరించడంతో అందరికీ తెలిసిందే, అది ఏమాత్రం ముందుకు కదలలేదన్న సంగతి. జగన్మోహన్ రెడ్డికి సిబిఐ కానీ ఈడీ కానీ సహకరించడం వెనుక కేంద్రం పెద్దలు ఉన్నారనేది కేంద్రం కన్నెర్ర చేస్తే మాత్రం సిబిఐ ఈడీ ఎవరైనా అరెస్ట్ చేసేస్తారు. ఇలాంటి పరిస్థితిలో సిబిఐ జగన్మోహన్కి సహకారం అందించింది అంటే కేంద్ర పెద్దల ఆశీస్సులు ఎంత గట్టిగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కేంద్ర పెద్దల ఆశీస్సులతోనే జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ అలా ఉండిపోయాయనే మాట కూడా ఉంది. కాబట్టి ఢిల్లీలో ఏర్పాటు చేయబడిన సంస్థ అప్పుడు ఆ అంశాన్ని సుప్రీంకోర్టుకి తీసుకెళ్ళడానికి కానీ, లేదంటే రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లడము, లేదంటే మరే ఇతర చోట్ల ఈ బెయిల్ రద్దు అంశాన్ని గట్టిగా ప్రస్తావించి జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరస్తుడు, ఈయన బెయిల్ మీద బయటకు వచ్చి ఏపీ ముఖ్యమంత్రి అయ్యి ఆయన మీద ఉన్నటువంటి కేసులన్నింటినీ ప్రభావితం చేపిస్తున్నారన్న అంశం మీద కానీ, ప్రతిపక్షాల మీద ఎలాంటి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అన్న అంశం మీద కొన్ని కొన్ని ఆధారాలు సంపాదించినప్పటికీ ఏ కారణంగానో అవి మరుగున పడిపోయాయి. ఇక ఇప్పుడు తాజాగా మళ్ళీ ఎన్వి రమణ పిటిషన్ ఆయన మీద జగన్మోహన్ రెడ్డి చేసిన కంప్లైంట్ మీద ఉన్న పిటిషన్ ఆధారంగా తీసుకుని ఇప్పుడు ఏమైనా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయడం వీలవుతుందా? ఈ అంశం చేస్తే సజావుగా న్యాయం జరుగుతుందనేది వాళ్ళు ఆలోచిస్తున్నట్టుగా సమాచారం బయటకు వస్తోంది. ఇప్పుడు కానీ ఎన్వి రమణ మీద జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసు పెట్టారని సుప్రీం తీర్పు ఇస్తే అధికార దుర్వినియోగానికి పాల్పడినందుకు జగన్మోహన్ రెడ్డి అప్పటికి సీఎంగా ఉంటే పదవి కోల్పోయే అవకాశం ఉంది. లేదంటే రాజకీయంగా దేనికి పోటీ చేసే అవకాశం లేకుండా చేసే పరిస్థితి కూడా ఉంది. బెయిల్ రద్దయి జగన్ జైలుకి వెళ్తే పరిస్థితి ఏంటి? ఇప్పటికే ప్రతిపక్ష నేత చంద్రబాబుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించి టీడీపీని ఊపిరి సలపకుండా కకలా వికలం చేస్తూ ఎటువంటి సహాయం అందకుండా అడ్డుపడుతూ నాయకుడిని జైల్లో పెట్టి క్యాడర్ని ఎక్కడికక్కడ విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు జగన్ చేస్తూ ఉన్నారు. అయితే tdp వీళ్ళనుకున్నంత బలహీనంగా లేకపోవడం, అందరి సపోర్టు అందుతూ ఉండటంతో tdp రెట్టించిన బలంతో పనిచేస్తోంది. మరి జగన్ రెడ్డి జైలుకి వెళ్తే ఆ పార్టీకి ఇలాంటి బలం అందుతుందా అంటే అనుమానమే. జగన్మోహన్ రెడ్డి వైసీపీని జైలు నుండి నడిపించగలరా సత్తా ఉందా అంటే అది అనుమానమే. లేదంటే భారతీరెడ్డి పార్టీని నడిపిస్తారా, ఆ అవకాశం ఉంటుందా అనేది ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే వైసీపీలో ముసలం పుట్టింది. చంద్రబాబు అరెస్టు గురించి సొంత పార్టీ నేతలే భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న ఈ తరుణంలో చంద్రబాబు అరెస్టు సక్రమమైనా కాకపోయినా ఎన్నికల సమయంలో ఇలా చేయడం అనేది బ్లండర్ మిస్టేక్. ఇది చారిత్రాత్మక తప్పిదం కాబోతోంది. వైసీపీ పతనానికి ఇదే నాంది కాబోతోందని వైసీపీ నాయకులు కేడర్ అనుకునే పరిస్థితి ప్రస్తుతం ఉంది. చంద్రబాబు అరెస్ట్ ఎందుకు జరిగిందో ప్రజల్లోకి తీసుకువెళ్లమని జగన్ చెప్పినప్పటికీ ఆ పార్టీ నాయకులు ప్రజల్లోకి వెళ్లడానికి ఎవరూ సుముఖంగా లేరు అనేది బయటకు కనిపిస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు కానీ ఈ బెయిల్ రద్దు అంశం తెర మీదకు వచ్చి జైలుకి వెళ్తే పరిస్థితి ఏంటి? కాకపోతే ఇందులో ఒకటి రివర్స్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. అయితే జగన్ జైలుకి వెళ్తే సింపతి పెరుగుతుందా? చంద్రబాబు జగన్ ఇద్దరు జైల్లో ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా ఆలోచించుకోవాలి. అసలు ఈ ఢిల్లీ సంస్థ వారు ఏం చేస్తారు అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి భవితవ్యం, వైసీపీ భవితవ్యం ఆధారపడి ఉంది అని విశ్లేషణలు వినబడుతున్నాయి.